టు ఆల్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు నేను చెప్పబోయే టాపిక్, మీ వ్యక్తి థర్డ్ పార్టీని పెద్దగా పట్టించుకోవడం లేదు అంటున్నారు. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన ఉన్న కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది నేర్పడం అయితే జరుగుతుంది. మీకు ఎనర్జీస్ ఎలా వస్తే అలాగే ప్రజెంటేషన్ అయితే ఇవ్వడం అనేది జరుగుతుంది. మీకు రీడింగ్ అయితే పాజిటివ్గా రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. వీటిలో నుంచి టెన్ ఎనర్జీస్ తీసి రీడింగ్ ఇవ్వడం అనేది జరుగుతుందండి. ఫస్ట్ వన్ వచ్చేసి సిక్స్ ఆఫ్ సోర్స్ ఎనర్జీ వచ్చిందండి. సెకండ్ వన్ వచ్చేసి ఎయిట్ ఆఫ్ కప్స్ ఎనర్జీ వచ్చింది. థర్డ్ వన్ వచ్చేసి కింగ్ ఆఫ్ కప్స్ ఎనర్జీ వచ్చింది. ఫోర్త్ వన్ వచ్చేసి జడ్జిమెంట్ కార్డ్ వచ్చిందండి. ఫిఫ్త్ వన్ వచ్చేసి the tower card వచ్చింది. సిక్స్త్ కార్డ్ వచ్చేసి త్రీ ఆఫ్ వ్యాండ్స్ ఎనర్జీ వచ్చింది. సిక్స్త్ సెవెంత్ వచ్చేసి ఏస్ ఆఫ్ వ్యాండ్స్ ఎనర్జీ వచ్చింది. నైన్త్ ఎయిత్ది వచ్చేసి ఫోర్ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ వచ్చింది. నైన్త్ ఎనర్జీ వచ్చేసి the temperance energy వచ్చిందండి. టెన్త్ కార్డ్ వచ్చేసి సిక్స్ ఆఫ్ కప్స్ ఎనర్జీ వచ్చింది. బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి the star card వచ్చింది. అంటే థర్డ్ పార్టీని హండ్రెడ్ పర్సెంట్ మీ వ్యక్తి పట్టించుకోవడం లేదు. అందుకు నిదర్శనం స్టార్ కార్డ్. అంటే మీ యొక్క మదర్లీ నేచరు, మీ కేరింగు, మీరు గుర్తుకొస్తున్నారు. అంటే అక్కడ ఉండి కూడా మిమ్మల్ని మీ వ్యక్తి గుర్తుకు తెచ్చుకుంటూ ఉన్నారు. అంటే తన పర్సనల్ లైఫ్ అనేది థర్డ్ పార్టీ డిస్టర్బెన్స్ అనేది చేసేసింది అనుకుంటూ ఉన్నారు. అదే తన ఫ్యామిలీ అయినా కూడా అలా, అంటే ఫ్యామిలీ అంటే పేరెంట్స్ పేరెంట్స్ కొట్టుకోవడం, అంటే మీ తరపు ఉన్న పేరెంట్స్ వాళ్ళ తరపున ఉన్న పేరెంట్స్ వస్తారండి. అలాగే మీ పర్సన్కి మీకు మధ్యలో ఉన్న రొమాంటిక్ థర్డ్ పార్టీ వస్తారు, ఫ్రెండ్స్ వస్తారు. మీరు కెరీర్ వైజ్ తీసుకుంటే, మీరు ఎలా రిలేటెడ్గా తీసుకుంటే వాళ్ళు మీకు థర్డ్ పార్టీగా అయితే రావడం అయితే జరుగుతుంది. ఇది న్యూ సబ్స్క్రైబర్స్కి అయితే చెప్తూ ఉన్నాను. ఛానల్ని లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. ఇప్పుడు తను ఎలా ఆలోచిస్తూ ఉన్నారంటే మిమ్మల్ని మిస్ అవుతూ ఉన్నారు. థర్డ్ పార్టీని పట్టించుకోవడం లేదు, తనకి ఇంపార్టెన్స్ అనేది ఇవ్వడం లేదు. అంటే ఛాన్స్ వస్తే తన నుంచి కూడా మూవ్ ఆన్ అయి వెళ్ళిపోదాం, తనకి బాధ అనేది ఇచ్చేసి తన లైఫ్ తను చూజ్ చేసుకుందాం అనే విధంగా ఉన్నారు. అంటే థర్డ్ పార్టీని నడి సముద్రంలో వదిలేసే ఆలోచనలు మీ వ్యక్తికి ఉన్నాయి. ఎందుకు అనంటే తను ఎక్కడ బెటర్గా ఉంటే అక్కడ ఉంటారు. అంటే ఇప్పుడు థర్డ్ పార్టీ కంటే మీరు బెటర్గా కనబడుతున్నారు కావచ్చు, లేదంటే నేమ్ అండ్ ఫేమ్లో ఉండొచ్చు, దేంట్లోనైనా కూడా, లేదంటే మీ యొక్క నేచర్కి అట్రాక్ట్ అయితే అవుతూ ఉన్నారు, మీ జెన్యునిటీకి అయితే అట్రాక్ట్ అవుతున్నారు. థర్డ్ పార్టీ కంటే ఇప్పుడు మీ వ్యక్తి మీకు ఎక్కువ అట్రాక్ట్ అయితే అవుతూ ఉన్నారు. సిక్స్ ఆఫ్ కప్స్ ఎనర్జీ, ఇక్కడనేమో ఎయిట్ ఆఫ్ కప్స్ ఎనర్జీ వచ్చింది. చాలా బ్యూటిఫుల్గా మీ పర్సన్ ఎక్కువ నేచర్ తోటి అయితే స్పెండ్ చేస్తూ ఉన్నారు. అంటే ఎప్పుడెప్పుడు మిమ్మల్ని రీచ్ అవుతామా అంటే తన మనసు అంతా బాగోలేదు, డిస్టర్బెన్స్గా, చిందరవందర గందరగోళంగా తనని డిస్టర్బెన్స్ చేయడం, తన పనులు తనను చేసుకుని ఒకపోవడం, ఇబ్బందులు పెట్టడం, స్ట్రగుల్స్, ఇతర విషయాల గురించి కూడా చీటికి మాటికి తనతోటి కోప్పడుతూ ఉండడం, అలా తనకి కొన్ని చికాకులు అనేటివి థర్డ్ పార్టీ పెట్టేస్తుందనమాట. దానివల్ల కూడా మీ వ్యక్తి థర్డ్ పార్టీని అయితే ఇగ్నోర్ చేయాలని అయితే అనుకుంటూ ఉన్నారు, వదిలేయాలని అనుకుంటూ ఉన్నారు. హండ్రెడ్ పర్సెంట్ డిసైడ్ అయ్యారు. అంటే థర్డ్ పార్టీని వదిలేస్తే మీ పర్సన్ ఒక సెలబ్రేషన్, అంటే ఒక డ్యాన్స్ అనేది చేసేసుకుంటా ఎంజాయ్ చేస్తాను అనే విధంగా తన థింకింగ్ అనేది చేస్తూ ఉన్నారు. అంటే మళ్ళీ మీతోటి మీ లైఫ్లోకి రావచ్చు అనే విధంగా, అంటే థర్డ్ పార్టీని ఒక అడ్డు గోడగా మీ పర్సన్ అయితే ఫీల్ అవుతూ ఉన్నారు. అంటే తనని బర్డెన్గా, తన యొక్క రిలేషన్ అనేది ఒక టాక్సిక్ రిలేషన్గా ఫీల్ అవుతున్నారు. జడ్జ్మెంట్ వచ్చింది. హండ్రెడ్ పర్సెంట్ మీ వ్యక్తి న్యాయం చేయాలనుకుంటున్నారు. అది మీకే. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నారు కానీ మీ వైపుగా న్యాయం చేయాలనుకుంటూ ఉన్నారు. ఎందుకంటే గతంలో మీ నుండి మూవ్ ఆన్ అయి వెళ్ళిపోయేటప్పుడు ఎందుకు వెళ్తున్నారు, మిమ్మల్ని ఎందుకు సఫర్ చేస్తున్నారు, ఎలాంటి రీజన్స్ కాజెస్ చెప్పకుండా చీటికి మాటికి గొడవ పెట్టుకొని మీకు ఆన్ అండ్ ఆఫ్ చేస్తూ ఇబ్బంది పెడుతూ పూర్తిగా మీ బంధం అనేది తెగేదాకా తీసుకురొచ్చింది మీ వ్యక్తే. అలాంటి మీది మ్యారేజ్ బంధమైనా లవర్స్ అయినా మీరు ఎవరు మీరు మీకు ఎలా రెజనేట్ అయితే అలా తీసుకోండి. ఎవరైనా కూడా తను మీకు ఫేవరబుల్గా మీ వ్యక్తి అయితే లేరు గతంలో. ఇప్పుడు టవర్ కార్డ్ వచ్చింది. తను ఉంటున్న దగ్గర ఎప్పుడు నిత్యం గొడవలే, యుద్ధాలే, పెద్ద పెద్ద యుద్ధాలు జరుగుతూ ఉన్నాయి. అది ఫ్యామిలీతోటైనా ఫ్రెండ్స్ తోటైనా ఎక్కడైనా కానీ ప్రశాంతత లేని లైఫ్, ఎప్పుడూ కూడా యుద్ధం. ఎందుకు జరుగుతుందో దేనికి జరుగుతుందో తనకు కూడా అర్థం కాని సిచ్యువేషన్లో మీ వ్యక్తి అయితే ఉన్నారు. త్రీ ఆఫ్ కప్స్ ఎనర్జీ. తను ఎలా చూస్తున్నారంటే ఇప్పుడు తన ముందు ఉన్న ఈ ఈ నదిని తను దాటుతానా లేదా అంటే ఇప్పుడు థర్డ్ పార్టీ దగ్గర ఉన్నారు కదా, ఇప్పుడు తనకి ఎమోషన్స్ కూడా అన్నీ వాళ్ళు ఫుల్ఫిల్గా ఇవ్వడం లేదు. అంటే ఇప్పుడు ఈ ఈ నదిలో చూడండి స్టార్స్ అనేటివి కనబడుతూ ఉన్నాయన్నమాట. అంటే అలాంటి మంచి వాటర్ని తను వదిలేసుకొని మిస్ చేసుకొని తను ఏదో ఒక పక్కన ఉండి జీవిస్తూ ఉన్నాను అనే విధంగా, అంటే ఒక స్ట్రక్కుడ్ పొజిషన్లో తను ఎక్స్పెక్ట్ చేసిన లైఫ్ అనేది లేదు అనే విధంగా తన థింకింగ్ అయితే చేస్తూ ఉన్నారు. ఏస్ ఆఫ్ వ్యాండ్స్ ఎనర్జీ. కొత్త లైఫ్ అనేది స్టార్ట్ చేయాలి. అది ఎలా ఉండాలంటే అందమైన బృందావనం గార్డెన్ లాగా ఉండాలి. బటర్ఫ్లైస్ ఇవన్నీ కనబడుతూ ఉన్నాయి కదా, అంటే కొత్త కొత్తగా ఉండాలి. అంటే మనకు వర్షాలు పడినప్పుడు నేచర్ అనేది చాలా ఆహ్లాదంగా ఉంటుందండి. అలాంటి వాతావరణంలో మన మనసు కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఎందుకంటే నేచర్ అనేది అన్ని పనులు చేసుకోవడానికి మనకు సపోర్టింగ్గా ఉంటుంది. మనకు సమ్మర్ అయినా చలికాలమైనా కొంత ఇబ్బంది అనేది కలిగిస్తాయి. ఆ సీజన్లో మనకు వర్షాలు అనేటివి పెద్దగా ఉండకపోవచ్చు. కానీ మనకు వర్షాకాలంలోనే విత్తనాలు మనం భూమిలోకి నాటడము, అవి రావడం, వాటిని చూస్తే మన మనసు ప్రశాంతంగా ఉండడం, ఇవన్నీ వర్షంతోటే ఉంటాయి. వర్షం మనల్ని కొంత ఇబ్బంది పెట్టినా మనకు మంచి ప్రశాంతత అనేది ఇస్తుంది. అంటే ఇప్పుడు మీ పర్సన్ కూడా అయినా గొడవలేవో అయిపోయాయి, ఇకపైనైనా హ్యాపీగా ఉండాలి నేను నా పర్సన్ తోటి అనుకుంటున్నారు. ఫోర్ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ. ఇప్పుడు మీ వ్యక్తి నేను సఫిషియెంట్గా డబ్బు సంపాదించాను, నాకు ఎవరితోటి సంబంధం లేదు, నేను నీ లైఫ్లోకి వస్తాను అని కూడా మీ వ్యక్తి అంటూ ఉన్నారు. అంటే మీ లైఫ్ అనేది చక్కగా గడవడానికి, మీ సంసారం అనేది చక్కగా నడవడానికి మీ లైఫ్లో కూడా డబ్బు అనేది మెయిన్ పాత్ర, అది అనేది నేను సంపాదిస్తూ ఉన్నాను అని కూడా తను అంటూ ఉన్నారు. టెంపరెన్స్, సిచ్యువేషన్స్ అన్నీ కూడా నేను బ్యాలెన్స్ అనేది చేస్తాను అని కూడా మీ వ్యక్తి అయితే అంటూ ఉన్నారు. మీ లైఫ్లోకి వచ్చే ఉద్దేశం ఉంది, మీతోటే లైఫ్ టైం ట్రావెల్ చేయాలని కూడా మీ వ్యక్తి అయితే అనుకుంటూ ఉన్నారు. అలాగే సిక్స్ ఆఫ్ కప్స్ ఎనర్జీ, అంటే మీకు చాలా లవ్ అండ్ కేర్ ఇవ్వాలి, మిమ్మల్ని ఒక చిన్న పిల్లలాగా చూసుకోవాలి అని కూడా మీ వ్యక్తి అనుకుంటూ ఉన్నారు. గతంలో తను ఇగ్నోర్ చేసి వద్దు అని అనుకున్నారు, బట్ ఇప్పుడు మిమ్మల్ని రిజెక్ట్ నేను చేయను, మీకు చాలా లవబుల్గా చూసుకుంటాను అని కూడా అంటూ ఉన్నారు. మీతోటి డే అండ్ నైట్ ఎక్కువగా స్పెండ్ చేయడాలు, మీకు ట్రిప్స్ అలా తీసుకెళ్ళడం, చాలా కేరింగ్ అనేది చూపెట్టాలి అని తనైతే అనుకుంటూ ఉన్నారు. ఓ థర్డ్ పార్టీకి అయితే అక్కడ నుంచి లెఫ్ట్ కావాలనుకుంటున్నారు, మూవ్ అనేవి వెళ్ళిపోవాలని అనుకుంటూ ఉన్నారు థర్డ్ పార్టీ నుంచి. ఎందుకు అని అంటే తనకి అక్కడ లవ్ అండ్ కేర్ చూపెట్టడం లేదు, ఇవన్నీ మిస్ అవుతున్నాయి కదా. ఇక్కడ త్రీ ఆఫ్ కప్స్ ఎనర్జీ అంటే తన జీవితాన్ని ఇతరులతోటి కంపారిజన్ చేసుకుంటూ ఉన్నారు. ఇక్కడేమో ఈ థర్డ్ పార్టీ వెళ్ళిపోతే నేను హ్యాపీగా ఉంటా అనుకుంటున్నారు, ఇక్కడేమో థర్డ్ పార్టీనే బాధపడి వెళ్ళిపోతే బాగుండని అవకాశం కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. అంటే మిమ్మల్ని ఎంతలా మిస్ అవుతున్నారో తను చెప్పకనే చెప్తూ ఉన్నారు. ఇక్కడనేమో పిరు ఇక్కడ మెరుపులు, పిడుగులు, ఉరుములు ఉరుముతూ ఉంటే మనకు కొంత ఆహ్లాదం అనేది ఉంటుంది కదా, ఆ సిచ్యువేషన్స్ అన్నీ కూడా బ్యాలెన్స్ అవుతాయి. అలాంటివి కావాలి. ఇక్కడేమో king of cups energy, stars, మొత్తం డ్యాన్స్ వేయడమే ఇక హ్యాపీగా డిజే సాంగ్స్ పెట్టుకొని డ్యాన్స్ వేసేద్దాం అనే విధంగా ఉన్నారనమాట. థర్డ్ పార్టీ తన లైఫ్లో నుంచి వెళ్ళిపోతే తనకు కావాల్సింది కా రావాలి అని చూస్తూ ఉన్నారనమాట. అవకాశం కోసం చూస్తూ ఉన్నారు. పెద్దగా అయితే థర్డ్ పార్టీని అయితే పట్టించుకోవడం లేదు. ఎవరైనా కూడా తన లైఫ్లో ఉన్న థర్డ్ పార్టీకి పెద్ద ప్రయారిటీ మీ వ్యక్తి అయితే ఇవ్వడం లేదండి. ఇక్కడ మీ పర్సన్ యొక్క రాశులు వచ్చేసి కర్కాటక, వృశ్చిక, మీనరాశులు అండి. అలాగే మిథున, తుల, కుంభరాశి వాళ్ళు ఉన్నారు. అలాగే వృషభ, కన్య, మకర రాశి వాళ్ళు ఉన్నారండి. ఇంకా మనకు ఈ ఎనర్జీస్ అయితే ఎక్కువగా అయితే రావడం అయితే జరిగింది. అలాగే మీ పర్సన్ యొక్క నేమ్లోని మొదటి లెటర్ సి లెటర్, మీ పర్సన్యే చెప్తున్నానండి. Q letter, F letter, Z letter, M letter, W letter, J letter, T letter, V letter, U letter, S letter, R letter, I letter, B letter ఇవి రావడం అయితే జరిగిందండి. వారి నేమ్లోని డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం చూద్దాం. మీ పర్సన్ యొక్క డేట్ ఆఫ్ బర్త్ వచ్చేసి ట్వంటీ త్రీ అండి. Two, twenty one, twenty two, twenty five, eight, seventeen, fourteen, three, thirty one, twenty eight, eleven, twenty, twenty seven, nineteen, ten, sixteen, twenty six ఇవి రావడం అయితే జరిగిందండి. మీకు ఇప్పుడు నేను చెప్పిన పాయింట్స్ థర్టీ టు ఫార్టీ వరకు రెజినేట్ అయితేనే మీ రీడింగ్ లాగా రిసీవ్ అయితే చేసుకోండి. పాజిటివిటీని అయితే క్లైమ్ చేసుకోండి. కొత్త వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please do subscribe. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బై, సీ అండి.